హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోను చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా తప్పనిసరిగా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం ఈ వీడియోలో జ గుణంతం గురించి నేర్చుకుందాం. ఈరోజు మనం ఈ వీడియోలో జ గుణంతం గురించి నేర్చుకుందాం. నాతో పాటుగా చక్కగా చదివి నేర్చుకోండి. జ, జాకు దీర్ఘమిస్తే జా, జాకు గుడిస్తే జీ, జాకు గుడి దీర్ఘమిస్తే జీ, జాకు కొమ్మిస్తే జు, జాకు కొమ్ము దీర్ఘమిస్తే జూ, జాకు రుత్వమిస్తే జృ, జాకు రుత్వ దీర్ఘమిస్తే జృ, జాకు యత్వమిస్తే జే, జాకు యత్వ దీర్ఘమిస్తే జే, జాకు ఐత్వమిస్తే జై, జాకు వత్వమిస్తే జో, జాకు వత్వ దీర్ఘమిస్తే జో, జాకు ఔత్వమిస్తే జౌ, జాకు సున్నా ఇస్తే జం,
జాకు సున్నా ఇస్తే జం,
జాకు విసర్గ ఇస్తే జహ.
జాకు విసర్గిస్తే జా,
అర్థమైంది కదా పిల్లలు? మరొకసారి మీకోసం చెప్తున్నాను, జాగ్రత్తగా విని నేర్చుకోండి, సరేనా? జ, జాకు దీర్ఘమిస్తే జా, జాకు గుడిస్తే జీ, జాకు గుడి దీర్ఘమిస్తే జీ, జాకు కొమ్ము ఇస్తే జు, జాకు కొమ్ము దీర్ఘమిస్తే జూ, జాకు రుత్వమిస్తే జృ, జాకు రుత్వ దీర్ఘమిస్తే జృ,
జూ.
జాకు యత్వమిస్తే జే,
జాకు యత్వమిస్తే జే.
జాకు యత్వ దీర్ఘమిస్తే జే,
జాకు ఎత్తు దీర్ఘమిస్తే జే.
జాకు ఐత్వమిస్తే జై,
జాకు ఐత్వమిస్తే జై.
జాకు వత్వమిస్తే జో,
జాకు అత్వమిస్తే జో.
జాకు వత్వ దీర్ఘమిస్తే జో,
జాకు అత్వ దీర్ఘమిస్తే జో.
జాకు ఔత్వమిస్తే జౌ,
జాకు ఔత్వమిస్తే జౌ.
జాకు సున్నా ఇస్తే జం,
జాకు సున్నా ఇస్తే జం.
జాకు విసర్గ ఇస్తే జహ.
జాకు విసర్గ ఇస్తే జాహ.
అర్థమైంది కదా పిల్లలు? ప్రతిరోజు ఇలా చదివినట్లయితే తప్పనిసరిగా మీకు జాగుణంతం పూర్తిగా వస్తుంది. సరేనా? అందరికీ ధన్యవాదం.